Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో ఒక Natural Hair Dye ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇది 100% న్యాచురల్, 100% రిజల్ట్ కూడా ఇస్తుంది. దీనికోసం మనం ఇట్లా బీట్రూట్ తీసుకోవాలి, అలాగే ఉసిరికాయలు ఒక 2 తీసుకోవాలి, అట్లాగే కరివేపాకు కూడా తీసుకోవాలి. తర్వాత ఇట్లా ఇవన్నీ కట్ చేసుకొని ఉంచుకోవాలి. నీట్గా కడిగిన తర్వాత ఉసిరికాయ పీసెస్ చేసుకోవాలి, బీట్రూట్ కూడా పీసెస్ చేసుకోవాలి, కరివేపాకు కడిగేసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి ఉంచుకున్న తర్వాత మనం ఇవి మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా వాటర్ వేసి బ్లెండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇది మనం ఫిల్టర్ చేసుకుందాం. ఐరన్ బౌల్ తీసుకొని అందులో మనం ఇది ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక థిక్ లిక్విడ్ మనం ఫిల్టర్ చేసుకోవాలి. మనం ఇందులో వేసినవన్నీ కూడా అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్. ఇవి చాలా మంచి రిజల్ట్ ఇస్తాయి గ్రే హెయిర్ని నల్లబరచడంలో. ఇట్లా మీరు సరిపడినంత లిక్విడ్ ఇట్లాగా ఈ జ్యూస్ మనం ఫిల్టర్ చేసుకోవాలి. చూడండి ఎంత చిక్కగా ఉందో. ఇప్పుడు ఇది మనం ఇన్స్టంట్గా మనం ప్యాక్ తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇది మనం స్టవ్ మీద పెట్టి సిమ్లో మనం ఇది కొద్దిగా బాయిల్ చేసుకొని ఇందులో ఇన్స్టంట్ కాఫీ పౌడరు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కాఫీ పౌడర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఇట్లా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత ఇందులో హెన్నా పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండకట్టకుండా కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులో భృంగరాజ్ పౌడర్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని అది కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుతూ ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
2 మినిట్స్కి ఇది గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇది గోరువెచ్చగా అయినంత వరకు మనం ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారే అనంత వరకు కాకుండా గోరువెచ్చగా అయిన తర్వాత వామ్ కండిషన్లో ఉండేటప్పుడు మనం ఇందులో ఇండిగో పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం వామ్ కండిషన్లో ఉండేటప్పుడు మనం ఇండిగో పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇండిగో పౌడర్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని తర్వాత మనం ఇమీడియట్గా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో యాడ్ చేద్దాం ఇండిగో పౌడరు. ఇందులో 4 టేబుల్ స్పూన్స్ ఇండిగో పౌడర్ యాడ్ చేయండి. హెన్నా 2 టేబుల్ స్పూన్ వేసాం కదండి, దాంట్లో మనం ఇది 4 టేబుల్ స్పూన్స్ ఇండిగో పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఒక 10 to 20 minutes మూత పెట్టుకొని తర్వాత మనం ఇది హెయిర్కి అప్లై చేసుకోవాలి, గ్రే హెయిర్కి. తర్వాత మనం వెంటనే ఇది అప్లై చేసేసుకోవాలి. ఇది Instant Hair Dye. ఇది అప్లై చేసిన తర్వాత ఒక 2 to 3 hours మనం హెయిర్కి అట్లాగే ఉంచేయాలి, గ్రే హెయిర్కి. తర్వాత నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. ఆ నెక్స్ట్ డే మీరు షాంపూ వాష్ చేసుకోండి. మీరు హెయిర్ వాష్ చేస్తారు కదండి నార్మల్ వాటర్తో, ఆ రోజు ఈవినింగ్కు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే మీ హెయిర్ బాగా సిల్కీగా ఉంటుంది. నెక్స్ట్ డే మీరు షాంపూ చేసినప్పుడు హెయిర్ కూడా డ్రై అవ్వదు. ఒకవేళ కొంతమందికి హెయిర్ కొంచెం బాగా డ్రై అయిపోతుంటుంది కదండి, అలాంటి వాళ్ళకి ఆ ప్రాబ్లం కూడా ఉండదు ఆయిల్ అప్లై చేసుకుంటే ఆ రోజు ఈవినింగ్. ఇట్లా మీరు మొత్తం హెయిర్ కన్నా రూట్స్ దగ్గర కానీ లేదంటే ఆల్ ఓవర్ హెయిర్ కన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది మీరు మంత్లీ వన్స్ కానీ మంత్లీ ట్వైస్ కానీ ప్రాబ్లం బట్టి యూస్ చేస్తే తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. మీరు యూస్ చేస్తున్న కొలది మీకు అది మీకు హెయిర్ డార్క్ అవుతుంది. మీరు హ్యాండ్తో కాకుండా బ్రష్ యూస్ చేయండి. నేను చూడండి హ్యాండ్ పెట్టగానే నా హ్యాండ్ ఇట్లా డార్క్ కలర్ వచ్చేసింది. ఇది నాకు పోవడానికి ఒక 3-4 డేస్ పడుతుంది కూడాను. Thank you for watching. Please do like, share and subscribe my channel.